Hello my dear friends, ఈరోజు మరో టాపిక్తో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు మన టాపిక్ ఏంటంటే బెల్లం వర్సెస్ చక్కెర. మనం రోజు తీసుకునేటువంటి ఆహారంలో భాగంగా ఇవి రెండు ప్రధాన భూమికను పోషిస్తూ ఉంటాయి. కానీ మనందరికీ చాలా సందర్భాల్లో ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఏంటంటే బెల్లం ఎక్కువ తినాలా, చక్కెర ఎక్కువ తినాలా? సరే, మనం ఏది తినాలో ఏది తినకూడదో మనం దీన్ని కొంచెం విశదీకృతం చేసి మనం అర్థం చేసుకుంటే మనకి అర్థమవుతుంది. ముందుగా బెల్లం గురించి చూద్దాం. ఎప్పుడైతే మనం బెల్లం ఆహారంలో భాగంగా తీసుకుంటామో మనం తీసుకున్నటువంటి ఆహారాన్ని జీర్ణం చేయడానికి మనం తీసుకున్నటువంటి బెల్లం చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఆహారాన్ని బ్రహ్మాండంగా జీర్ణం చేసేస్తుంది. ఎందుకంటే దీంట్లో కాల్షియం ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, ఇంకా చాలా పోషక విలువలు ఉంటాయి. కాబట్టి జీర్ణక్రియను సక్రమంగా నిర్వర్తిస్తుంది. దాని చోట మనం చక్కెరని తీసుకున్నాం అనుకోండి, అప్పుడు ఏం జరుగుతుంది? మన శరీరంలో ఉన్న మొత్తం శక్తి అంతా కూడగట్టుకొని చక్కెరను జీర్ణం చేయడానికి పనిచేస్తుంది. అంతేకాకుండా ఈ చక్కెర ద్వారా మనకు మనం పొందేటువంటి పెద్ద లాభం కూడా ఏమీ ఉండదు. అందువల్ల దీనివల్ల మనకు లాభాల కంటే నష్టాలు ఎక్కువ. ఎందుకంటే ఎసిడిటీ వస్తుంది, ఆ తర్వాత గ్యాస్ వస్తుంది, తర్వాత షుగర్ వస్తుంది, క్యాన్సర్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఈ రెండు అంశాలను మనం ఇంకొంచెం లోతుగా ఆలోచిస్తే, ముందుగా బెల్లం గురించి మనం కొంచెం విశదీకృతం చేసి అర్థం చేసుకుంటే, బెల్లం రక్తశుద్ధికి పనిచేస్తుంది. బెల్లం జీర్ణక్రియను బ్రహ్మాండంగా తన కార్యకలాపాన్ని నిర్వర్తిస్తూ ఉంటుంది. బెల్లం తీసుకుంటే ఎప్పుడు కూడా మనం ఎనీమిక్ అయ్యేటువంటి అవకాశం లేనే లేదు. అదేవిధంగా జలుబు, దగ్గు, ఆయాసం ఇట్లాంటి వ్యాధులు వస్తూ ఉంటాయి. ఎవరైతే బెల్లం రెగ్యులర్గా తీసుకుంటారో వారికి ఈ జలుబు, దగ్గు, ఆయాసం వచ్చేటువంటి అవకాశమే లేదు. తర్వాత కాలేయానికి బ్రహ్మాండంగా పనిచేస్తుందన్నమాట. కాలేయంలో ఉన్నటువంటి మలినాల్ని డిటాక్స్ చేసేస్తుంది బెల్లం. అదేవిధంగా బెల్లం తీసుకున్న వాళ్ళ యొక్క చర్మం చాలా కాంతివంతంగా ఉంటుంది. ఎప్పుడైతే మనం బెల్లం తీసుకోవడం ప్రారంభిస్తామో జీర్ణక్రియ మెరుగుపడుతుంది కాబట్టి ఆటోమేటిక్గా మిగతా పార్ట్స్ అన్ని కూడా ఆరోగ్యంగా ఉంటాయి. మానసిక సమస్యల్ని దూరం చేస్తుంది. చాలామందికి టెన్షన్, డిప్రెషన్ అట్లాంటివి చాలామందికి ఉంటాయి, అవి రాకుండా ఉంటుంది. అదేవిధంగా మనిషి యొక్క బ్లడ్ ప్రెషర్ని ఎప్పుడు బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ఎందుకంటే బెల్లంలో పొటాషియం అండ్ సోడియం రెండు ఉంటాయి కాబట్టి ఇవి రెండు కలిపి బ్లడ్ ప్రెషర్ని బ్యాలెన్స్గా ఉంచేందుకు బెల్లం ప్రయత్నిస్తూ ఉంటుంది. ఈ విధంగా మనకు బెల్లంతో చాలా లాభాలు ఉన్నాయి. ఇప్పుడు మనం ఇంతకుముందుకే చెప్పినట్టు చక్కెర వల్ల మనకు పెద్ద లాభాలంటూ ఏమీ లేవు.
నష్టాల గురించి మనం ఆలోచిస్తే మొట్టమొదటిసారిగా నష్టాలలో భాగంగా ఎప్పుడైతే చక్కెర ఎక్కువ వాడదామో మనిషి బరువు పెరుగుతుంది, ఒబెసిటీ వచ్చేస్తుంది. ఎవరెవరికైతే ఒబెసిటీ వస్తుందో ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, చాలా రకాల వ్యాధులు వచ్చేస్తుంటాయి. అదేవిధంగా డయాబెటిక్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉంటుంది. చక్కెర నిల్వలు పెరిగిపోతాయి, దాన్ని డైజెస్ట్ చేసేటువంటి కెపాసిటీ బాడీకి ఉండదు, కాబట్టి డయాబెటిక్ అయిపోతారు. అదేవిధంగా దాంతోపాటే మన హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం చక్కెరని చాలా తక్కువగా ఉపయోగించేటువంటి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా పళ్ళపూతలు ఏర్పడుతుంటాయి. ఎప్పుడైతే మనం చక్కెరని మనం ఆహారంగా తీసుకుంటామో, మనం తీసుకున్నటువంటి చక్కెర బ్యాక్టీరియాకి ఆహారంగా అవడం వలన మన పళ్ళపూత అండ్ దంతక్షయం అట్లాంటివి మనకు వచ్చేస్తుంటాయి. కాబట్టి చక్కెరను తక్కువ వాడడం చాలా అవసరం. అదేవిధంగా ఎప్పుడైతే బాడీలో చక్కెర నిల్వలు పెరిగిపోతాయో మనిషి లోపల ఎనర్జీ తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఎనర్జీ తగ్గిపోతుందో మనిషి తొందరగా అలసిపోవడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా చక్కెర నిల్వలు బాడీలో పెరిగిపోయినప్పుడు ఫ్యాటీ లివర్ ఏర్పడుతుంది. లివర్లో ఫ్యాట్స్ పోగైపోయి జీర్ణక్రియకి ఆటంకం కలిగిస్తుంటుంది. అదేవిధంగా చక్కెర ఎక్కువగా వాడడం వల్ల మానసిక సమస్యలు ఉత్పన్నమయ్యేటువంటి అవకాశం ఉంది. టెన్షన్, డిప్రెషన్ లాంటివి వచ్చేసి మనిషి ఎప్పుడు కుదుటుగా ఉండేటువంటి అవకాశం ఉండదు. ఆ తర్వాత ఎప్పుడైతే చక్కెర నిల్వలు బాడీలో పెరిగిపోతాయో ఎముకల బలహీనత వచ్చేస్తుంది. అధిక చక్కెర వల్ల కాల్షియం, విటమిన్లు తగ్గిపోతాయి అన్నమాట. ఎప్పుడైతే బాడీలో చక్కెర నిల్వలు పెరిగిపోతాయో ఆ పెరగడం వల్ల మన బాడీలో కాల్షియం అండ్ విటమిన్స్ని డిక్రీజ్ చేసేస్తుంది. అందువల్ల ఎముకలు చాలా బలహీనంగా అయిపోయి చిన్న దెబ్బ తాకి మనం కింద పడిపోయినా కాళ్ళు చేతులు విరిగేటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల my dear friends, మనం రెండింటి గురించి ఆలోచించాం. దీంట్లో లాభదాయకమైంది ఏంటో మీరే ఆలోచించండి. ఏది వాడి ఆరోగ్యంగా అంటారో, ఏది వాడి అనారోగ్యాన్ని తెచ్చుకుంటారో మీ మీదనే ఆధారపడి ఉంది. ఎప్పుడైతే మనం బెల్లం వాడతామో ఆరోగ్యంగా ఉంటాం. బెల్లంతో పాటుగా తేనె వాడచ్చు, దాంతోపాటుగా ఖర్జూరము వాడచ్చు. ఈ విధంగా ప్రాకృతికమైనటువంటి పదార్థాల్ని మనం వాడి మనమందరం ఆరోగ్యంగా ఉందాం. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you very much.